చింతలకుంట హనుమాన్ జాతర ప్రారంభం. భక్తుల కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా వెలిసిన హనుమంతుడు. హనుమంతునికి కళ్ళు మాంసాహారాలతో నైవేద్యం. రావణాసుర హతం అనంతరం రాక్షసులకు శ్రీరాముడిచ్చిన వరమే ఈ మాంసాహార నైవేద్యం. మూడు రాష్ట్రాల నుండి అధిక సంఖ్యలో తరలివస్తున్న భక్తులు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేసిన పాతపల్లి సర్పంచ్ చైతన్య భారతి. వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం పాతపల్లి, నాగసానిపల్లి గ్రామాల మధ్య వెలిసిన చింతలకుంట హనుమాన్పై స్పెషల్ ఫోకస్. వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం పాతపల్లి, నాగసానిపల్లి గ్రామాల మధ్య వెలిసిన శ్రీ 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 చింతలకుంట హనుమాన్ జాతర మకర సంక్రాంతి పర్వదిన సందర్భంగా ప్రారంభమైంది. స్వామివారిని దర్శించుకోవడానికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల నుండి భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకొని కోరిన కోరికలు తీర్చే స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారికి కళ్ళు, మాంసము నైవేద్యంగా సమర్పించారు. ఈ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ వారు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. గ్రామ సర్పంచ్ చైతన్య భారతి భక్తుల సౌకర్యార్థం అన్ని రకాల ఏర్పాట్లు చేశారు.